పర్యాటకులను విశేషంగా ఆకట్టుకునే పాడేరు మండలం Vanajangi Hills ప్రస్తుతం వివాదాల్లో చిక్కుకుంది. ఇప్పటి వరకు ఐటీడీఏ నేతృత్వంలో స్థానిక గిరిజనులు ఆధ్వర్యంలో Vanajangi Hills ఉండగా తాజాగా అటవీ శాఖ స్వాధీనానికి చర్యలు చేపడుతూ ఉండటంతో వివాదం నెలకొంది. వివాదం నేపథ్యంలో కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ఆధ్వర్యంలో సమన్వయ సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశానికి ప్రజా ప్రతినిధులు, వంజంగి, లగిసపల్లి, కాడేలి పంచాయతీల ప్రజలు, పలు సంఘాలు, కమిటీలు, స్వచ్ఛంద సంస్థలు ప్రతినిధులు హాజరు కానున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పి సూర్యారావు అందిస్తారు.
Good good morning Pavani.
Yes Suryarao, చెప్పండి, ప్రస్తుత వివాదాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
Alluri
ఇది అధికారుల అనాలోచిత నిర్ణయం కారణంగానే వివాదం తలెత్తింది అంటారా?
అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఆ పర్యాటక కేంద్రం వంజంగి మేఘాలకొండ ఆ దేశ విదేశాల నుండి అనేక మంది పర్యాటకులు అయితే వచ్చి తిలకించి వెళ్లే పరిస్థితి ఉంది. ఇందులో భాగంగా ప్రస్తుతం నెలకొన్న వివాదం ఇది తీవ్ర స్థాయిలో చేరిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఫారెస్ట్ అధికారులు అది మాది రిజర్వ్ ఫారెస్ట్ మేమే నిర్వహించాలి అనే ధోరణిలో వారిని బెదిరించే క్రమంలో ఉన్నారు. కాబట్టి దీన్ని ఈ ఈరోజు పంచాయతీ కలెక్టర్ దగ్గర దాకా వెళ్ళింది. రాత్రే అధికారులతో సమీక్ష సమావేశం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి గిరిజనుల మనోభావాలకు దెబ్బతీయకుండా టూరిజాన్ని నడిపించాలి, అలాగే గిరిజనులు హక్క హక్కులు చట్టాలను గౌరవిస్తూనే చేయాలనేసి ఆ ఇప్పటికే జిల్లా కలెక్టర్ అయితే ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే జిల్లా కలెక్టరేట్ లో ఈ సమావేశం ఆ పంచాయతీల ప్రజలతో సమావేశం నిర్వహించి వారి అభిప్రాయాలను సేకరించి దీని మీద ముందుకు ఏ విధంగా వెళ్ళాలి అనే దానిపైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. జిల్లా కలెక్టర్ తో పాటు ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి, అలాగే ఫారెస్ట్ డిఎఫ్ఓ, ఫారెస్ట్ అధికారులతో సమావేశం నిర్వహించి ప్రజలతో ముఖాముఖిగా నిర్వహించి ఇక ప్రజల అభిప్రాయాలను సేకరించి మాత్రమే ముందుకు వెళ్ళాలని కలెక్టర్ అయితే ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. కలెక్టర్ ఆదేశాలను రిజర్వ్ ఫారెస్ట్ అధికారులు పరిగణనలోకి తీసుకొని గిరిజనుల మనోభావాలకు దెబ్బతీయకుండా గిరిజనులకు మేలు జరిగే విధంగా ఈ పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలని కోరుతున్నారు. ముఖ్యంగా ఏకో టూరిజం, అందులో ఏకో టూరిజంలో ప్రత్యేకంగా సిబిఈటి అంటే కమ్యూనిటీ బేస్డ్ ఏకో టూరిజం వల్ల కమ్యూనిటీ అంటే ఇక్కడ ఉన్న కులాలను విడదీసే విధంగా ఉంది. కులాలు కులాలకు అతీతంగా మేము అందరూ అన్ని కులాలు కలిసిమెలిసి ఉంటున్నాము. ఒక్కొక్క కులాలకు ఒక్కొక్క రకంగా విభజించి పాలించే విధంగా ఉంటే దీనివల్ల మాకు మాకు విభేదాలు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఏకో టూరిజం అయితే మాకు వద్దు అనేసి దీని మీద ప్రత్యేకంగా గిరిజనులు అయితే ఆ ఆందోళన చేస్తున్నారు. మేఘన,
రైట్ సూర్యారావు, మరి జిల్లా యంత్రాంగం ఈ సమస్యను ఏ విధంగా పరిష్కరించాలనుకుంటుంది?
జిల్లా కలెక్టర్ రాత్రికి రాత్రే అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఈ రోజు కార్యక్రమం కోసం ఎటు గిరిజనుల మనోభావాలకు ఎటువంటి భంగం కలగకుండా ఏకో టూరిజాన్ని నిర్వహించాలి, గిరిజనుల అభిప్రాయాలను సేకరించి మాత్రమే ఈ టూరిజాన్ని కొనసాగించాలి, గిరిజనులకు అన్యాయం జరిగే ప్రసక్తే లేదనేసి కలెక్టర్ గారు అయితే అధికారులకు ప్రత్యేకంగా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే సమావేశానికి సిద్ధమవుతున్నారు. సమావేశం తర్వాత ఏం జరుగుతుందో మనకు తర్వాత తెలుస్తుంది. మేఘన.
Right, thank you Suryarao.